నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తప్పకుండా ఇస్తామని చెప్పారు సార్. ఇదొక్కటి ఏర్పాటు చేస్తే నాలుగు వందల మంది విద్యార్థులు స్కిల్ డెవలప్ చేసుకొని ఉద్యోగాలకు వెళ్ళటానికి చాలా ఉపయోగపడుతుంది సార్. కొద్దిగా దాన్ని మీరు పెద్ద మనసు చేసుకొని మాకు ప్రసాదించినట్లయితే, ఆ దేవుడు కనికరించినట్లయితే మనకు మీరు కూడా ప్రసాదిస్తారని చెప్పి ఆశిస్తున్నాం సార్. Thanks sir. మీ
తర్వాత మా విశిష్ట.
అందరికీ స్ఫూర్తిదాయకమైన ఒక విషయం, అమ్మాయి వచ్చేసరికి టెన్త్ క్లాసులో వాళ్ళ జెడ్పిహెచ్ఎస్ బసిరెడ్డిపాలెం సెకండ్ ప్లేస్, ఐదు వందల ఇరవై మార్కులు వచ్చినాయి. అయితే ఐదు వందల ఇరవై మార్కులు వచ్చినందుకు పదివేల రూపాయలు మనకు అందజేయడం జరిగింది. Big big hands.
కళాశాల ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కళాశాల ప్రిన్సిపాల్ గారికి, అలాగే కళాశాల అధ్యాపకులకు, వేదిక మీద ఉన్నటువంటి టౌన్ పార్టీ అధ్యక్షుడు సోదరుడు మల్లేశ్వరరావు గారికి, రూరల్ పార్టీ అధ్యక్షుడు సోదరుడు రోసయ్య గారికి, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, ఇతర ప్రముఖులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ ఆశీస్సులు తెలియజేసుకుంటూ, టిఆర్ఆర్ ప్రభుత్వ కళాశాల ఇంటర్మీడియట్ కళా టిఆర్ఆర్ కళాశాల అంటేనే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆ రోజు పెద్దలు తెక్కవరపు రామిరెడ్డి గారి పేరు మీద ఈ కళాశాల ఏర్పాటు మీ అందరికీ తెలుసు. ఈ కళాశాలలో ఒకప్పుడు సీట్ రావాలంటేనే చాలా కష్టంగా ఉండే పరిస్థితి, మెరిట్ స్టూడెంట్స్కే సీట్లు వచ్చే పరిస్థితి ఉండేది టిఆర్ఆర్ కళాశాల అంటే. అటువంటి కళాశాలలో మీరందరూ కూడా చదువుకోవడం చాలా సంతోషం. ఈ కళాశాలలో చదువుకున్న మహామహానుభావులు చాలా మంది ఉన్నారు. నాకు తెలిసి మంచి మంచి పొజిషన్లో రిటైర్ అయి ఉండి ఉంటారు, పెద్ద పెద్ద పొజిషన్లో కూడా ఇప్పుడు కూడా ఉండేవాళ్ళు ఉండి ఉన్నారని చెప్పి వాళ్ళందరూ మీరందరూ కూడా అటువంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మా పిల్లలు మాలాగా వ్యవసాయం పని చేసుకోకూడదు, వ్యవసాయ కూలి పనులు చేసుకోకూడదు, మంచిగా ఈ మా పిల్లలు కూడా మంచి పొజిషన్లో చూడాలని చెప్పి ఎన్నో కళ్ళగని మిమ్మల్ని ఇక్కడికి పంపించడం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా అధ్యాపకుల సూచనలతో మంచి మంచి పొజిషన్లకు రావాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ రాష్ట్రంలో ఇంతకుముందు చాలామంది విద్యాశాఖ మంత్రివర్యులు పనిచేశారు. కానీ ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు, మధ్యతరగతి వ్యవసాయ కుటుంబాల్లో పుట్టిన పిల్లలు ఏ విధంగా కష్టపడుతున్నారు అని చెప్పి చెప్పి ఈ రాష్ట్రంలో నాలుగు వందల రోజులు నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్రలో మీ అందరి కష్టాలు గమనించిన యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఈ శాఖ మంత్రి కావడం మీ అందరూ అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటున్నామంటే మీ అందరికీ కూడా రాబోయే రోజుల్లో ఈ విద్యా వ్యవస్థని చాలా పటిష్టం చేయబోతా ఉన్నాడు. దానిలో ఎగ్జాంపులే మన డొక్కా సీతమ్మ గారి పేరు మీద మధ్యాహ్న భోజన పథకం కూడా పెట్టడం జరిగింది. మీరు అందరూ కూడా ఒక్కసారి స్టూడెంట్స్ రేపు మీరు ఆలోచించాలి. ఇంతకుముందు విద్యాశాఖ మంత్రులుగా చాలా మంది పనిచేశారు, కానీ ఇటువంటి ఆలోచనలు పేదవారికి, మధ్యతరగతి కుటుంబాల పిల్లలకి ఈ విద్యని ప్రతిష్టాత్మకంగా తీసుకొని మంచి విద్యను అందించాలి, ప్రోత్సహించాలని చెప్పి ఈరోజు గ్రౌండ్ లెవెల్లో ఫిఫ్త్, ఫోర్త్, సిక్స్త్ నుంచి టెన్త్ దాకా కూడా చాలా పటిష్టం చేయాలని ఒక ఆలోచనతో విద్యాశాఖ మంత్రి అంటే చాలా కష్టతరమైన శాఖ. ఈ శాఖలో ఏమాత్రం ఒక చిన్న తప్పు జరిగినా అది రాష్ట్రం ఇమ్మీడియట్గా స్ప్రెడ్ అయిపోద్ది. అటువంటి శాఖని, ఈ శాఖని మంచి ఈ దేశంలోనే మోడల్గా ఈ ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలి విద్యాశాఖని అని చెప్పి విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు మీకోసం ఆరు నిమిషాలు కష్టపడతా ఉన్నారు. మీరందరూ కూడా ఈ నియోజకవర్గంలో కూడా పాదయాత్రలో ఒలేటివారిపాలెం మండలం హెడ్ క్వార్టర్ బహిరంగ సభలో ఈ ప్రాంతం వెనకబడిన ప్రాంతం, ఈ ప్రాంత ప్రజలకి ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్య మన పెద్దలందరూ కూడా హైదరాబాదు బేల్దారి పనులకు కానీ, బెంగళూరులో బేల్దారి పనులకు కానీ మేమందరం కూడా ఇక్కడ వ్యవసాయ కుటుంబాల్లో పుట్టి ఇక్కడ ఉంటే మనం పరిస్థితులు ఇబ్బందిగా ఉంటాయని చెప్పి హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి పోవడం జరిగింది. ఎందుకంటున్నామంటే ఇక్కడ ఉంటే మనకు వాతావరణ పరిస్థితులు, ఇక్కడ ఉంటే మనకి మెట్ట ప్రాంతం, కనీసం నీటి వసతి లేని ప్రాంతం, తాగడానికి కూడా నీళ్ళు లేని ప్రాంతం, అటువంటి ప్రాంతంలో మనం పుట్టాం. మనందరం కూడా కష్టపడి పనిచేసే నేచర్ మనందరిది కూడా. దానికి తగ్గట్టుగా మొన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి గారు వైజాగ్ వచ్చినప్పుడు ఒక రిమోట్ ఏరియాలో బీపీసీఎల్ కంపెనీని తీసుకొచ్చాము సార్, మీకు దాన్ని సహకరించినందుకు మోడీ గారికి కూడా కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. ఆ రోజు మీరు అందరూ కూడా గమనించాలి. ఈ ప్రాంతం రిమోట్ ఏరియా అని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి వారి గారికి తెలుసు, అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారికి కూడా తెలుసు. దాన్ని మనసులో పెట్టుకొని ఈ ప్రాంతాన్ని ఏదో ఒక విధంగా అభివృద్ధి చేయాలని చెప్పి రామాయపట్నం పోర్టు, ఆ తర్వాత ఈ రోజు లక్ష కోట్ల పెట్టుబడితో బీపీసీఎల్ పరిశ్రమ కూడా రెండు వేల ఇరవై ఎనిమిది ఆఖరికల్లా ఈ పరిశ్రమ అందుబాటులోకి తీసుకొని వచ్చి ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళ కండిషన్ కూడా పెట్టడం జరిగింది. అంటే ఈ ప్రాంతం మీద మన నాయకులకు ఉన్న కమిట్మెంట్ ఏందో మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి నేనైతే గర్వంగా చెప్పుకుంటా ఉన్నా. ఈ నియోజకవర్గంలో రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా డిగ్రీ చదువుకున్న ప్రతి యువకుడికి ఉద్యోగ అవకాశాలు వచ్చుద్దని చెప్పి నేనైతే ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నా. మీరందరూ కూడా మంచి మంచి పొజిషన్లో ఈ ప్రాంతంలోనే ఎక్కడికో పోయి ఉద్యోగాలు చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇక్కడే ఉద్యోగాలు చేసుకునే అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ నియోజకవర్గ ప్రజల తరఫున మీ అందరి తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలోనే రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, దానికి కూడా మంత్రివర్యులు లోకేష్ బాబు గారే ఈ ప్రాంత ప్రజల కోసం మనకు మళ్ళా కూడా ఈ ప్రాంతంలోనే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా పెట్టాలని చెప్పి ఆల్రెడీ కూడా ప్లేస్ కూడా ఉలవపాడు మండలంలో చూడడం కూడా జరిగింది. అతి త్వరలో అది కూడా భూమి పూజ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ ప్రాంతంలో చదువుకున్న డిగ్రీ చదువుకున్న పిల్లలందరికీ ఈ ప్రాంతంలోనే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని పెట్టి మీ అందరికీ కూడా వృత్తిలో నైపుణ్యం తీసుకొచ్చేదానికి అది కూడా మన ప్రాంతానికి తీసుకొచ్చినందుకు వాళ్ళకి ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మీరందరూ కూడా బాగా చదువుకొని రేపు ఎంత ఇరవై తొమ్మిది అంటే మీరు అందరికీ కూడా డిగ్రీ కూడా అయిపోతుంది. తప్పనిసరిగా ఈ ప్రాంతంలోనే మీ అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తూ మంచి మార్కులతో మీరందరూ కూడా పాస్ అవ్వాలని చెప్పి, అలాగే మంచి మంచి పొజిషన్లో చూడాలని చెప్పి ఆశిస్తూ మీరందరూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా కార్యక్రమంలో ఉన్నాయి. అందుకే అడ్వాన్స్గా ముందుగా మాట్లాడుతున్నా. మీరందరూ కూడా ఈ పాఠశాల నుంచి ఇంటర్మీడియట్కి వచ్చిన సందర్భంలో మీరందరూ కూడా మంచిగా మన పేరెంట్స్ ఏ విధంగా కష్టపడి మనల్ని వాళ్ళు వ్యవసాయ పనులు చేసుకోవడం కానీ వ్యవసాయ కూలి పనులు చేసుకొని మిమ్మల్ని చదివిస్తూ ఉన్నారో దాన్ని మనసులో పెట్టుకొని మీరందరూ కూడా బాగా చదువుకొని మంచి మంచి మార్కులు తీసుకొచ్చి ఈ కళాశాల కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి కళాశాల.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.